అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నేతలు ఘనంగా నివాళులర్పించారు. మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం వద్ద ఉన్న పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, స్థానిక నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ చూపించిన సమానత్వం, న్యాయం, రాజ్యాంగ విలువలు ఎప్పటికీ మార్గదర్శకాలని పేర్కొన్నారు. ఆయన సేవలను స్మరించుకోవడం మాత్రమే కాదు, ఆ ఆలోచనలను అమలులో పెట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. సమాజం అభివృద్ధి కోసం అంబేద్కర్ సిద్ధాంతాలను అనుసరించాల్సిన అవసరాన్ని గుర్తు.
ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి ఆశయాల్ని గౌరవిస్తూనే పెరిగిన పార్టీ. అంబేద్కర్ గారి ఆశయాల్ని ఎప్పుడు కూడా గౌరవించింది, ఆయన చెప్పిన సిద్ధాంతాలని పాటించింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు కొనసాగేదానికి పార్టీ పెట్టినా కానీ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు కొనసాగిస్తూనే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి రాజకీయ అధికారాన్ని కూడా అందరికీ సమానంగా పంచాలి. దళితులకి కానీ బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు ఉండాలని ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఈ బడుగు వర్గాలకి మంత్రి పదవులు ఇచ్చిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఇట్లా మెడతితే అంబేద్కర్ కనపడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేశాడని చెప్పి చెప్పుకునే పరిస్థితులు. అదే గతం ప్రభుత్వాల్లో మనందరికీ తెలుసు, అందులో మేము కూడా పోయినాం. అక్కడి నుంచి మట్టి తెచ్చి అంబేద్కర్ బొమ్మని అంబేద్కర్కి శిలా విగ్రహం పెట్టాలని చెప్పి అక్కడ శంకుస్థాపన చేసి చేసేరే తప్ప కనీసం పిడికిడు మట్టి కాదు కదా, ఒక రాయి కూడా పెట్టని చరిత్ర గత ప్రభుత్వంలో ఉంది.
ఈరోజు ప్రతి ఒక్కళ్ళమి మాట్లాడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరికి ఒక ఆయుధాన్ని ఇచ్చిపోయాడు అంబేద్కర్ గారు. ఆ ఆయుధమే ఓటు అనే ఆయుధం. ఆ రోజుల్లో రాజ్యాంగం రాసేటప్పుడు ఆ కమిటీల్లో ఓటు సంపన్నులకు రావాలా, శిస్తు కట్టోళ్ళకి రావాలా, అనేక విధంగా కులాల వ్యవస్థకు రావాలనుకున్నప్పుడు కాదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన స్త్రీ పురుషులకు సమాన ఓటు హక్కు రావాలని రాసిన మహానుభావుడు అంబేద్కర్ సందర్భం తెలియజేస్తూ, అదేవిధంగా మహిళకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలని తన న్యాయశాఖ మంత్రి పదవిని కూడా రాజీనామా చేసిన మహానుభావుడు అంబేద్కర్. కానీ ఈనాటి పాలకులు ఈ యొక్క అంబేద్కర్ని ఎస్సీలుగా చూపిస్తూ, అంబేద్కర్ని ఆ వర్గాల్లో చూపించుకుంటూ, ఈ ఎస్సీల మీద అట్రాసిటీ కేసులు కట్టుకుంటూ, ఈ ఎస్సీలని ఎస్సీలు రాజకీయంగా ఉపయోగించుకుంటూ, ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని స్థాపిస్తూ కావల్లోనే ఏ విధంగా చేస్తున్నారో కావలి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా మన స్థానిక మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ బైపాస్ చేసుకున్నారు. ఆయన ఆరోగ్యంగా తిరిగి ప్రజల్లోకి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అవకాశం ధన్యవాదాలు.